Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part nine. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ మమ్మీ, ఇప్పుడు ఒక తప్పుని కరెక్ట్ చేయాలని ట్రై చేయకు. ఎలాగో నా లైఫ్ స్పాయిల్ అయిపోయింది. అట్లీస్ట్ బిజినెస్ అయినా పైకి తీసుకురావాలి కదా. లేకపోతే మీకు ఎందుకు పనికిరాని కొడుకుగా మిగిలిపోతాను. కొత్త ప్రాజెక్టు కోసం జర్మనీ వెళ్తున్నా, వన్ మంత్ తర్వాత వస్తాను, చెప్పు డాడీకి అన్నాడు ఫేస్ అదోలా పెట్టుకుని సూర్య. ఆ మాట నువ్వే చెప్పొచ్చు కదా అడిగింది వసంత. ప్రస్తుతం నా మనసేం బాలేదు, వచ్చాక చెప్తానులే అన్నాడు సూర్య. ఏమని చెప్తావు? నేను నెల రోజుల క్రితం జర్మనీ వెళ్ళి వచ్చాను బిజినెస్ ట్రిప్ కోసం అని చెప్తావా? ఆ విషయం ఆయనకు తెలియనట్లుగా అని నవ్వుతూ అడుగుతుంది తనని కూల్ చేయడానికి. మమ్మీ సీరియస్గా అడుగుతున్నాను, ఒక మాట చెప్పు. మీ ఇద్దరికి ఓన్లీ వన్ కిట్టే కదా? అది అక్క మాత్రమే. నన్ను గ్యారంటీగా ఎక్కడి నుంచో ఎత్తుకొచ్చి పెంచుకున్నట్టున్నారు. తనకి తమ్ముడిగా మీకు కొడుకుగా ఉండి పెడతానని అన్నాడు కోపంగా సూర్య. అవునా, అయితే అది నిజమే అయి ఉంటుంది. ఎందుకంటే మా అంత సహనం నీకు లేదు కదా. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో మీ డాడీ అక్కడికే తీసుకెళ్లి దింపమంట. ఇక జర్మనీ ఎందుకు? ఈ లగేజ్ అంతా ఇక్కడే వదిలేయి అంటుంది నవ్వుతూ వసంత. మీ అందరికీ నేను ఒక కామెడియన్ లాగా కనిపిస్తున్నాను కదా. సరే చూస్తూ ఉండండి, వెళ్తున్నాను కదా. అక్కడి నుంచి ఒక తెల్లతోలు పిల్లని తీసుకొస్తాను నీకు కోడలిగా. అప్పుడు కానీ మీకు ఆ పొగరిబోతుకు మైండ్ సెట్ అవ్వదు అన్నాడు కోపంగా షర్ట్ వేసుకుంటూ. ఎప్పుడు చూసినా దాన్ని అంటావే, అది బంగారం రా, మీకు అర్థం కాదు. అసలే తల్లిదండ్రులు లేని పిల్ల, దాన్ని అంటే మనకే పాపం అంటుంది వసంత. అవునా, తల్లిదండ్రులు లేనిదైతే ఆకాశం నుంచి ఊడిపడిందా అని అన్నాడో లేదో డోర్ వైపు చూసి ఆగిపోతాడు. ఎందుకంటే అక్కడ ఎదురుగా శుభ కనిపిస్తుంది. ఓ గాడ్, వినేసిందా ఏంటి? ఆ వింటే వినని, నా రూమ్ లో నేను మాట్లాడతాను, తనకెందుకు భయపడాలి అనుకుంటాడు వెంటనే సూర్య తనని తను సమర్థించుకుంటూ. అత్తయ్య మామయ్య పిలుస్తున్నారు అంటుంది శుభ. వచ్చాడా మీ మామయ్య అంటూ హడావిడిగా వసంత బయటికి వెళ్ళిపోతుంది. వెంటనే సూర్య వైపు చూసి, నేను ఆకాశం నుంచి ఊడిపడలేదు, అమ్మ కడుపులోనే పుట్టాను. కానీ మిమ్మల్ని మాత్రం ఎవరో పని లేక సృష్టించి ఉంటారు. I mean నువ్వు టెస్ట్ ట్యూబ్ బేబీ అని నాకు ఇప్పుడే మీ మాటల్లో అర్థమైంది అంటుంది శుభ. ఏయ్ ఎక్కువ మాట్లాడకు, పో ఇక్కడి నుంచి అంటాడు కోపంగా సూర్య. నాకు ఇక్కడికి రావాలని లేదు, ఏదో మామయ్య పంపిస్తే అత్తను పిలవమని వచ్చాను. ఒక్కసారి మీరు గెంటేశాక మీ రూమ్లోకి రావాల్సిన అవసరం నాకు లేదు.
ఏదో నా టైం బాగోలేక మీతో పెళ్లి జరిగి ఈ ఇంట్లో వచ్చి పడ్డాను తప్ప మీతో మాటలు పడాలని కాదు. ఇప్పుడు కూడా నా టాపిక్ ఇక్కడ తీశారు కాబట్టి మాట్లాడాను అంతే. అంతకు మించి మీ పైన నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, అది గుర్తుపెట్టుకోండి అంటూ కిందికి వెళ్ళిపోతుంది శుభ. చూస్తే పల్లెటూరు బయటలా ఉంది. ఏం చూసుకొని ఈ పొగరు ఉంటుంది కదా, ఇక్కడే సిటీలో అమ్మాయిల్ని చూస్తే తెలుస్తుంది తను ఎంత వెనుకబడిందో. అక్కడలాగా ఇక్కడ తిని కూర్చొని మాట్లాడినట్టు కాదు, జనరేషన్ ఎంత ఫాస్ట్ గా ఉందో బయటికి వెళ్తే తెలుస్తుంది. అయినా ఈ పల్లెటూరు ముఖంతో నాకేంటి అని నీట్గా రెడీ అయి కిందికి వచ్చాడు సూర్య. హాల్లో ఉన్న గిరిధర్తో గోడకి చెప్పినట్లుగా తను జర్మనీ వెళ్తున్నట్టు చెప్పాడు. అలాగే నాన్న, నేను రానా ఎయిర్పోర్ట్కి అన్నాడు గిరిధర్. నో, వెంకట్ వస్తున్నాడు అన్నాడు. అప్పుడే సుష్మా రావడంతో తన చేతిలోని టిక్కీని తీసుకొని గట్టిగా కిస్ చేసి, మిస్ you అల్లుడు, వచ్చేటప్పుడు నీకు ఆడుకోవడానికి టాయ్స్ తెస్తాను అని సుష్మకి ఇచ్చాడు. అందరికీ వెళ్తున్నట్లు చెప్పిన సూర్యని శుభకి చెప్పావా అని అడిగాడు. సూర్యకి కోపం వచ్చి తప్పదు కదా అని అది అన్నాడు. ఇందాక రూమ్ లోకి వెళ్ళినప్పుడు చెప్పాడు మామయ్య తను జర్మనీ వెళ్తున్నట్లు అంటుంది శుభ కిచెన్ నుంచి. Thank God కాపాడింది అని రిలీఫ్ ఫీల్ అయ్యాడు సూర్య. అంతలోనే నోనో నాకు భయపడింది, మన గురించి తెలుసు కదా, చూస్తూ చూస్తూ సింహం నోటిలో తల పెడుతుందా పల్లెటూరు పిచ్చిక అని మనసులో అనుకుంటూ వెంకట్ రావడంతో ఎయిర్పోర్ట్ కి బయలుదేరాడు. ఏమండి, ఇవాళ అన్నయ్యకి ఫోన్ చేస్తానన్నారు, చేశారా? రవలి గురించి ఏమైనా తెలిసిందంటనా? నేను విమలకి కాల్ చేశాను మధ్యాహ్నం, ఆ టైంలో అన్నయ్య ఇంట్లో లేడంట అంటుంది వసంత. ఆ చేశాను, వాడు కన్ఫ్యూజ్ లో ఉన్నాడో నన్నే కన్ఫ్యూజ్ చేస్తున్నాడో అర్థం కావట్లేదు. కానీ ఒకటి చెప్తున్నాడు, ఒకటి చెప్పట్లేదు. లేక చెప్తే అందరి ముందు చిన్నతనం అవుతుంది అనుకుంటున్నాడో ఏమో అన్నాడు గిరిధర్. దేని గురించండి అడిగింది వసంత. ఏముంది, రవలి ఆ అమ్మాయి పక్కా ప్లాన్తో వెళ్ళిపోయింది. పెళ్లికి పెట్టాల్సిన నగలు మొత్తం తీసుకుని బయలుదేరిందంట అన్నాడు గిరిధర్. ఏంటి నిజమా? ఆశ్చర్యపోయింది వసంత. అవును, పైగా ఒక రోజు ముందు యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి బీరువాలో పెట్టాడంట మన వాడికి కారు కోసం. మనం కట్నం అడగలేదు కదా, సుధాకరే ఇష్టంతో కారు ఇప్పిద్దాం అనుకున్నాడంట. కానీ పోతూ పోతూ ఆ పిల్ల ఆ డబ్బు కూడా కాజేసింది అనగానే, అమ్మో ఎంత ధైర్యం దానికి, ఇలా చేస్తున్నప్పుడు తన తల్లిదండ్రులు గుర్తుకు రాలేదా అని షాక్కి గురయింది వసంత. మరి ఏమనుకుంటున్నావు ఈ కాలం అమ్మాయిలు?
ఇలా కూడా ఉన్నారు, కానీ అందరూ అలా కాదనుకో కొంతమంది అన్నాడు గిరిధర్. రవలి ఒక్కటే కదా వెళ్ళింది, మరి ఆ డబ్బులు ఎలా తీసుకెళ్ళింది? డౌట్ వ్యక్తం చేసింది వసంత. మమ్మీ, నీకు ఇంకా అర్థం కాలేదా డాడీ చెప్పేది? తను ముందే ప్లాన్లో ఉంది, అందుకే ఆ డబ్బు ముందుగానే ఎవరికో పార్సల్ చేసి ఉంటుంది కదా డాడీ అంటూ వచ్చి పక్కనే కూర్చుంది సుష్మా వాళ్ళ మాటలు వింటూ. అదే కదా, బీరువాలో డబ్బు ఉన్నట్లు భార్యాభర్తలకి ఆ పిల్లకి మాత్రమే తెలుసంట. ఈ విషయం యాభై లక్షల విషయం కూడా రాహులే చెప్పాడు. పాపం వాడు చాలా ఫీల్ అవుతున్నాడు. ఇక వెంటనే వాడికి చెప్పాను, ముందు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ చెయ్యమని. మీ అన్నకి కొంచెం కూడా బుద్ధి లేదు, అలా కంప్లైంట్ చేస్తే ఇంటి పరువు పోతుంది అంటున్నాడు. మరి ఆ డబ్బు నగలు తీసుకొని ఆ పిల్లని ఏమైనా చేస్తే అప్పుడేం చేస్తావు అని అడిగాను. అప్పుడు కానీ మీ అన్నకి బల్బు వెలగలేదు. నేనంతా ఆలోచించలేదు బావా అంటూ అప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు. ఇక రాహుల్ ఏమో తన ఫ్రెండ్స్ దగ్గర ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని వెతుకులాటలో పడ్డాడు. నేను కూడా స్టేషన్ వెళ్దామనుకున్నాను, కానీ ఇవాళ తీరిక లేదు, వెళ్ళలేదు. రేపు మీ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదారుద్దాం, ఏమంటావు అంటూ గిరిధర్. అలాగేనండి, కానీ ఈ పిల్ల ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. వాడెవడో తెలిసిందా అని అడిగింది వసంత. రాహుల్ రవలి ఫ్రెండ్ ఒకరిని కలిస్తే ఒక అమ్మాయి ద్వారా తెలిసింది. వాడు టెన్త్లో క్లాస్మేట్ అంట. ఈ మధ్యనే ఇన్స్టాగ్రామ్ లో కలిశారంట. వాడు సినిమాలకు కెమెరామెన్ గా చేస్తున్నానని, తన సినిమాలో కాస్ట్యూమ్ డిజైనర్ గా ఛాన్స్ ఇప్పిస్తానని చెప్పాడంట. అలా వాడి ట్రాప్ లో పడినట్లుంది. ప్రస్తుతం వాడి అడ్రస్ కనుక్కుంటున్నారు పోలీసులు, కానీ వాడు అక్కడ ఉండట్లేదు, ఇల్లు అమ్మేశారంట అని తెలిసింది. ఇక చూడాలి వాడి ఫ్యామిలీ ఎక్కడుంటారో, పోలీస్ ఎంక్వైరీ చేస్తున్నారు కదా అన్నాడు గిరిధర్. అమ్మో, మా అన్నయ్యకి ఎంత కష్టం వచ్చింది అని బాధపడుతుంది వసంత. మరి రాదు, మనం ఎదుటి వాళ్ళకి ఏది ఇస్తామో అదే మనకు మిగులుతుంది, అది మంచైనా చెడైనా అన్నాడు గిరిధర్. కానీ వసంతకి అర్థం కాలేదు, ఏదో సామెత చెప్తున్నాడు అనుకుంది. ఎస్జేటి IT company ఛాంబర్లో కూర్చున్నాడు జశ్వంత్. ఈ కంపెనీలో అతను twenty five percent share holder. చాలా స్టైల్గా హుందాగా ఉంటాడు. అతను డబ్బులో పుట్టి పెరిగాడు, పైగా కార్పొరేట్ చదువు. అతను లోపల వేసుకునే ఇన్నర్ వేర్, సోపు, షాంపూ కూడా ఇంపార్టెంట్ అయి ఉండాలి. దేని గురించైనా పదిసార్లు ఆలోచిస్తాడు. ఇది తీసుకోవచ్చా, ఇది యాక్సెప్ట్ చెయ్యొచ్చా, ఇతను మంచివాడేనా, దీనివల్ల మనకు ప్రాఫిట్ ఉంటుందా అని.
అతనికి జాగ్రత్త ఎక్కువ అనుకుంటున్నారు కదూ? కాదు, అనుమానం ఎక్కువ. ఇక పర్సనల్ విషయానికి వస్తే ఇంకా పెళ్లి కాలేదు. చూసిన ప్రతి అమ్మాయి ప్రేమలో పడడం వాడి స్పెషాలిటీ. పడిన రెండు గంటల్లోనే ఆ అమ్మాయిలో తప్పులు తీస్తూ ఆ ప్రేమలోంచి పైకి లేవడం వాడి హాబీ. లోకంలో తనొక్కడే పర్ఫెక్ట్, మిగతా వాళ్ళందరూ వేస్ట్ అని అతని ఫీలింగ్. కాదు కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ ఎస్జేటీలో అంటే జశ్వంత్. ఇప్పుడు టీని పరిచయం చేసుకుందామా? జశ్వంత్ ప్రస్తుతం ఛాంబర్లో తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడే బుల్లెట్లా దూసుకువచ్చాడు యష్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.